గోచార రీత్యా శనిశ్వరు సంచారం వరకు ఇంతకుని చెప్పిన విధానంగా అంతా కూడా మీకు గ్రహాల యొక్క గోచార రీత్యా శనిశ్వరుడు యొక్క గోచార సంచారం వేరే మాత్రమే ఏలినాటి శని ప్రభావం అనేది ఏడున్నర సంవత్సరం వరకు ఉంటుంది ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా రెండు సార్లు కాని కొన్ని మంది జాతకులు కనుక ఈ యొక్క వాళ్ళ ఆయుష ప్రమాణాన్ని బట్టి మూడు సార్లు కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకం పుట్టిన సమయాన్ని బట్టి లగ్నాన్ని బట్టి జాతకం అనేది ఆధారపడి ఉంటుంది గోచారం ఇచ్చే అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా చూసుకుంటే ప్రస్తుతానికంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా మేషరాశి వ్యాప్తులకి ఏలినాటి శని ప్రభావం అనేది ఉన్నది అంటే ప్రథమ దశలో అగ్వాది నుంచి ప్రారంభమైంది ఈ యొక్క ప్రథమ దశలో ఇప్పుడే ప్రాబ్లం కాబట్టి వాళ్ళకి నాటి శని ప్రభావం ఏడు ఏడున్నర సంవత్సరాల వరకు ఉంటుంది మళ్ళీ ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి వాళ్ళకంతా కూడా రెండో స్థానంలో ప్రధానంగా చూసుకుంటే వాళ్ళకి మేషరాశిలో అంటే మేషరాశి నుంచి వాళ్ళకంతా కూడా చూసుకుంటే వేరే స్థానం అవుతుంది శనిశ్వరుడు అంతా కూడా మీనరాశి ఈ యొక్క ప్రథమ దశలో అంతా కూడా మేషరాశి వాళ్ళు ఉంటారు మీనరాశి వాళ్ళు చూసుకుంటే జన్మస్త శని దోషం అని చెప్పేసి అంటారు అంతా కూడా రెండో దశలో మీనరాశి వాళ్ళు ఉంటారు తద్వారా మీకంతా కూడా చూసుకుంటే ఏనాటి శని ప్రభావం అంతా కూడా కొంచెం ప్రబలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి భయాలు అంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు శనీశ్వరుడు అంతా కూడా ప్రశాంతమైన చిత్తంతో భగవంతుడు ఆరాధన చేసిన వాళ్ళకి శ్రీరాముడి ఆరాధన చేసిన వాళ్ళకి ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి యొక్క నామస్మరణ మాత్రం చేతిని శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనే నామాన్ని అంతా కూడా స్వరేంద్ర మాత్రం చేతిని సకల గ్రహ దోషాల నివారణ అవుతాయి పటాపంచలు అవుతాయి ప్రధానంగా కోటి యజ్ఞాల ఫలితాలు ప్రధానంగా అగ్నిష్టమ వాజపన శాంతపన బ్రహ్మ యజ్ఞాని శాతశాస్తాశ్రమేదయాగాదులు కోటి ఫలితం అంతా కూడా భగవంతుడి నామస్మరణ మాత్రం చేతనే వస్తూ ఉంటాయి మీరు ప్రధానంగా చూసుకుంటే మనోవాంఛాలంతా కూడా తీరాలి ప్రధానంగా ధార్మికమైన జీవితం జీవిస్తూ ప్రతినించం కూడా భగవంతుడు ఆరాధన చేస్తే శనిశ్వరుడు దోషం అంతా కూడా ఎటువంటి ప్రభావం లేకుండా ఉంటుంది ధార్మికమైన జీవితం జీవించాలి ధర్మపదంగా జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయాలి ప్రతి విషయంలో కూడా ధర్మపదంగా జీవితాన్ని నడవడిక అనేది ఉంటే గనక అమ్మవారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహ దోష నివారణకంతా కూడా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి రెండో దశలో ఉంటుంది కుంభరాశి వాళ్ళకంతా కూడా మూడో దశలో వేలినాటి చిన్న ప్రభావం అనేది ఉంటుంది ఈ గ్రహ దోషాలంతా కూడా నివారణ అబాలి అంటే కనుక ప్రధానంగా కాలభైరప స్వామి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ప్రతి మాసంలో మీరు పౌర్ణమి లేదు అమావాస్య వేళల్లో కానీ మరి అష్టమి నవీ తిథుల్లో కానీ ప్రధానంగా శనివారం వేళల్లో కానీ రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఈ యొక్క నువ్వంతుల దీపారాధన చేసి అక్కడ పిప్పలాద ఋషి ప్రొక్త శని స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా పఠనం చేసుకోవడం పిప్పలాది ఋషి యొక్క నామస్మరణ మాత్రం చేతిని ఏంటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుందని చెప్పేసి వరణించారన్నమాట ఈ యొక్క తద్వారా ఋషి యొక్క అంతా కూడా పారాయణం చేసుకోవడం వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన తోటి మీరు పిండి దీపారాధనంతా కూడా ఆచారం మెరికి కూడా ఇంట్లో పిండి దీపారాధనంతా చేసి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చేసుకోవడం గోవిందనామాలు కాని అష్టోత్తర నామాలు కాని తులసి మాల అంతా కూడా తులసితోటి అష్టోత్తర అంతా కూడా ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం పోతుంది తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అష్టైష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కర్మఫలదాత శని అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శనిశ్చరాయనమ నిదానంగా నడిచేవారు మందగమనుడు మందగమనడు నిపుత ఛాయా మార్తాండ సంబోధుడిగా చెప్పడం జరుగుతుంది న్యాయ నిర్ణేతగా న్యాయ ఫలదాతగా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది శని అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ధర్మపదంగా జీవితం జీవించే వారికి ఎటువంటి దోషాలంతా కూడా లేకుండా చేస్తారు రాజునంతా కూడా వాళ్ళ ధార్మిక జీవితం అంతా కూడా ఏ రకంగా ఉంది ధర్మపదంగా జీవిత విధానం ఉందా లేదా వీళ్ళు జా జీవితంలో అంతా కూడా ఎటువంటి శ్రేయస్సు కోరుకుంటున్నారు ప్రధానంగా మానవాళికా కూడా ఎటువంటి శ్రేయస్సులు చేస్తున్నారు అనేది రాజు యొక్క జీవిత విధానం బట్టి ఉంటుంది ఈ యొక్క రాజునంతా కూడా పరీక్ష పెడుతుంటారు తద్వారా మీకంతా కూడా మానవాళికి శ్రేయస్సులు ఏ రకంగా జరుగుతుందని చెబుతూ ఉంటుంది శని చుట్టూడంతా కూడా మానవాలి మీద కూడా తమ యొక్క శక్తిని అంతా కూడా దృష్టిని కావచ్చు ఏడినాటి శని ప్రభావం వల్ల కావచ్చు కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం మాత్రమే చేస్తుంటారు ఇప్పుడైతే కనుక భగవంతుడు ఆ రథన శని అభిషేకాలు అంతా కూడా ఆచరిస్తూ ఉంటాము పరమేశ్వర అభిషేకాలంతా అంతా కూడా ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ అవుతుంది మీరు చేసుకున్న కర్మ ఫలితాలంతా కూడా దుష్కర్మలు ఏమైనా పూర్వజన్మలో చేసుకుని ఉంటాయి తెలిసి గానీ తెలియకుండా గానీ సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది సకల పాప విభక్తి అవుతుంది సకల పాపాలంతా కూడా పటాపంచలవడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్తోత్రాలంతా కూడా పఠనం చేసుకుంటూ ఉండాలి శనీశ్వర యొక్క కవచాన్ని ప్రతినించం కూడా పారాయణం చేసుకోవడం హనుమంత కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల ప్రధానంగా సుందరకాండ పారణం అంతా కూడా ప్రవచనంలాగా ప్రతినించం కూడా వినడం వల్ల తద్వారా మీకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బాలకాండని రామాయణంలో బాలకాండలంతా కూడా వినడం వల్ల మీకు సకల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణ ఘట్టాలంతా కూడా ప్రతినించం కూడా పారాయణం చేసుకోవాలి ప్రధానంగా సీతారాముల కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగిందని ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల ఏనాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుంది సంతాన అభివృద్ధి కలుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి పారాయణాలు చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది తిల హోమం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా విధానంగా మూలవంతర సహితంగా ఈ యొక్క కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కాని ప్రధానంగా మహాకాళి మూలవంతర సహితంగా కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల ఏమినాడి శీతభావం అంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా హనుమతారథంలో భాగంగా ప్రతినిత్యం కూడా సింధుల అభిషేకాతి కార్యక్రమాలు వడమాల సమర్పించడం నాగవల్లి దళార్చన పూజ అంతా కూడా ఆచరించడం అరటి పళ్ళంతా కూడా స్వామివారికి నివేదన చేసి అరటి పండ్లతో అష్టోత్తర నామాలు సహస్రనామాలతో చేసి ఆ అరటి పళ్ళంతా కూడా స్వామివారి నివేదన చేసి ఆ అరటి పళ్ళలతోటి హోమానంతా కూడా ఆచరించడం మూలమంత్ర సహితంగా శ్రీరామ మూలమంత్ర సహితంగా హనుమంత మూలమంత్రంతో సంపుటితం చేసుకొని హోమానంతా కూడా ఆచరించి ఆ అరటి పనులంతా కూడా నివేదం చేసిన అరటి పనులన్నీ కూడా భక్తులకు పంచడం వల్ల నీ జాతకరీత ఉన్న సకల గ్రహదోష నివారణ అవుతుంది మన్య సూక్త పారాయణం ఆచరించాలి తద్వారా పవమాన సూక్త పారాయణ ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది తద్వారా అష్టేశ్వర ప్రాప్తి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జై రామ జై జయ రామరామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామాన్ని స్మరణం చేయండి తద్వారా నామస్మరణం చేసుకుంటూ హనుమంత ఆలయంలో ప్రదక్షిణాలు చేయడం ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి ఆలయంలో కూడా ప్రదక్షిణాలు ఆచరించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఇరవై ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి పుణ్యం కలుగుతుంది సకల గ్రహ దోష నివారణ అవుతుంది ఏనాటి శని ప్రభావం అర్ధాష్టమ శని ప్రభావం అంతా కూడా నివారణ అవడానికి ఆసగా ఉంటుంది ప్రధానంగా ధనుసు రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే దృష్టి అనేది పడింది ప్రధానంగా దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి జాతకులకంతా కూడా పడింది సప్తమ దృష్టి అంతా కూడా కన్యా రాశి వాళ్ళకంతా కూడా పడింది ఈ దోష నివారణ అంతా కూడా కలగడానికి అంతా కూడా గ్రహ దేవతల అనుగ్రహం కావాలి ప్రధానంగా శనిశ్వరుడు అనంతా కూడా మీకు అనుగ్రహించడానికి ప్రతినిత్యం కూడా శనీశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా శనీశ్వరుడికి ఈ యొక్క తైలాభిషేకము తిలదానం చేయించుకోవడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకు కర్మ ఫలితాల నుంచి బయటపడి అదృష్ట యోగం కలిసి రావడానికి శనిశ్వరుడ దగ్గర ఆశీర్వాదం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి తులాలగ్న జాతకులకి జాతక ఇచ్చ ఉన్న మీకు శనీశ్వర గ్రహదోష నివారణ అంతా కూడా ఆచరిస్తూ జన్మ జన్మజాతంలో గనక ఈ స్థానంలో గనక శనిశ్వర దోషకారిగా ఉంటే జాతకం ఇచ్చే ఎటువంటి స్థానంలో ఉంటే కనుక మీకు శనీశ్వరుడు దోషకార్యంగా అంటారో నేను జాతకాన్ని అంతా కూడా చేసుకుంటే మాత్రం తెలుస్తుంది కృష్ణా దత్తనాడి ప్రకారంగా జన్మజాతకం ప్రకారంగా అంతా కూడా వేదిక జ్యోతిష్య ప్రామాణికంగా అంతా కూడా మీకు నిర్ధారణ చేసుకుని మీకు శనీశ్వరుడి ఇక్కడ దోషకార్యంగా ఉన్నారు ఈ యొక్క మిత్రగ్రహమైన శనిశ్వరుడు అంతా కూడా దుస్థానంలో పాపగ్రహంతో పాటు కలిసి ఉన్నారు ఈ ప్రభావం అంతా కూడా శనీశ్వరుడు ప్రభావం జరిగిందని నిర్ధారణ కూర్చున్న తర్వాత దానికి జపాలు హోమాలు అంతా కూడా ఆచరించుకోవడం పంచమాధిపతి ప్రధానంగా అత్యంత యువకరంగా ఉండాలి మీకంతా కూడా మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా మీ జాతకరీత్యా తులాలగ్న జాతకులు తులాలగ్న జాతకులు అయితే కనుక లగ్న ప్రకారంగా నీలం రాయిని కూడా చరిశ్వరుడంతా కూడా శుభ స్థానాల్లో ఉంటే కనుక నీలం రాయిని కూడా కుడిచేతి మధ్య కూడా ధారణ చేయడం అత్యంత శుభమైన ఫలితాలు జాతకాన్ని చూసిన తర్వాత ఈ పరిష్కారాన్ని ఆచరించుకోవడం అత్యంత మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ైన మహానామాన్ని ప్రయత్నించండి కూడా జపాన్ని ఆచరించడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంతా కూడా కర్మ ఫలదాతగా చెప్పడం జరుగుతుంది పూర్వజన్మలో చేసుకున్న ఫలితాల అనుభవించే విధంగా ఇక్కడ అంతా కూడా కర్మ నిర్ణేతగా కర్మ న్యాయ నిర్ణేతగా కర్మ ఫలదాతగా చెప్పడం జరుగుతుంది ఛాయా మార్తాండ సమూతుడిగా చెప్పడం జరుగుతుంది ప్రయత్నించండి కూడా సూర్యనారాయణ స్వామి అనుగ్రహం కోసం ప్రతినించం కూడా నమస్కారాలు చేసుకోవడం వల్ల ఇక్కడ శనీశ్వర గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది తదనంగా అరుణ పారాయణం చేయించడం తదనంగా గ్రహ గ్రహదేవుల కీర్తికరంగా మీరంతా కూడా కవచాన్ని పారాయణం చేయించడం హనుమత్ కవచాన్ని పారణం చేయించడం మన్య సుప్త పారాయణం చేయించడం తదనంగా సూర్య నమస్కారాలు ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది దీర్ఘకాలికమైన అనారోగ్య బాధలతో బాధపడుతుంటే కనుక రోగ బాధ పోవడానికి ఆస్కారం ఉంటుంది అరుణ పారాయణం చేయిస్తే తద్వారా సకల గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర కవచాన్ని కూడా పారాయణం చేయించాలి కవచాన్ని పారాయణం చేయించడం శ్రీరామ మూలమంత్ర జపము శ్రీరామ కవచం అంతా కూడా పారాయణం చేయించడం వల్ల అత్యంత శుభమైన పదాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మాతంగేశ్వరి దేవి ప్రీతికరంగా మూలమంత్ర సహితంగా జపము హోమాధికారితను ఆచరించడం వల్ల సకల దోష నివారణ అవుతుంది ప్రధానంగా శనిశ్వర గ్రహ దోష నివారణ ఆస్కారం ఉంటుంది తైలాభిషేకం తరచుగా ఆచరించడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ తరచుగా చేసుకుంటూ ఉండాలి తద్వారా గోమాత సకల దేవత స్వరూపంగా ఉండదు కావున ఎవరైతే ప్రతినించం కూడా గోమాత సేవ చేసి ఇరవై ఏడు ప్రదక్షిణాలు గాని ఇరవై నాలుగు ప్రదక్షిణాలు గాని నలభై ఎనిమిది ప్రదక్షిణాలు గాని నూటెనిమిది ప్రదక్షిణాలు గాని ప్రతి నుంచి కూడా ఆచరించిన వాళ్ళకి గోమాత సేవ చేసిన వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దత్తాక్షే ఆరాధన శ్రేయ్యం